రైట్ సార్, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం సీనియర్స్ వెళ్ళిపోతున్న పరిస్థితి, ఆ తర్వాత ఉన్న ఎమ్మెల్యేలను అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు. ఇప్పుడు చూస్తే కార్పొరేటర్లు కూడా, అండ్ మేడం చెప్పినట్టు ఇప్పటికే అవినాష్ రెడ్డికి ఏదో సీరియస్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి అని కూడా మనం వింటూ ఉన్నాము. అండ్ అధికారంలో ఉన్నన్ని రోజులు ఇటు ప్రజల్ని పట్టించుకోలేదు, ఇటు ఎమ్మెల్యేలని పట్టించుకోలేదు, అలాగే కార్పొరేటర్లని ఉన్న కాంట్రాక్టర్లకు కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఆయన వచ్చి మరి కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టి మీ సమస్యలన్నీ నేను తీరుస్తాను అని చెప్పి బుజ్జగిస్తున్నారు అంటున్నారు. వాళ్ళు ఎంతమేర నమ్ముతారు? అలాగే ఎంతమేర పార్టీలో వాళ్ళు ఉండే అవకాశం ఉంటుందంటారు? మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డికి అంటే ఇప్పుడు ఏ మనిషికైనా సరే, అంటే రాజకీయ నాయకుడికి, మరీ ముఖ్యంగా రాజకీయ నాయకుడికి జరుగుతున్న పరిణామాలని ఆవళింపు చేసుకునే శక్తి ఉండాలి. ఆ శక్తి ఉన్న వ్యక్తి సమయస్ఫూర్తితోటి ప్రవర్తించగలుగుతాడు, సమయానుకూలంగా యాక్షన్ తీసుకోగలుగుతాడు. అది ఒక నాయకుడికి చాలా అవసరం. జగన్మోహన్ రెడ్డికి విషయం ఏంటంటే ఆయనకి విషయ పరిజ్ఞానం లేదు, ఒక అహంకారం తప్ప అసలు వేరే ఏ విధమైన అతనికి ఈ సమాజం ఎట్లా స్పందిస్తుంది అన్న బేసిక్ అవగాహన కూడా లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఎంతసేపటికి మనం అధికారంలోకి మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి అనే తాపత్రయం తప్ప మనకి 151 సీట్ల నుంచి 11కి ఎందుకు పడిపోయాం? ఈ 11కు పడిపోవటంలో నా పాత్ర ఎంతవరకు ఉన్నది? ఫస్ట్ ఏం చేయాలి ఎవరైనా? ఆ పాత్ర, నా పాత్ర ఎంతవరకు ఉందో చూసుకొని దాన్ని కరెక్షన్ చేసుకొని ఎదుటివాడికి చెప్పాలి, బాబు నీ తప్పు ఇది, నేను కరెక్షన్ చేసుకున్నాను, నువ్వు కూడా కరెక్షన్ చేసుకో అని చెప్పాలి. నేను నా మూర్ఖత్వంలో నేనుంటాను, నీ మూర్ఖత్వంలో నువ్వు ఉండు అని చెప్తున్నాడు. ఇప్పుడు జరుగుతున్నది అదే. అందుకని జగన్మోహన్ రెడ్డికి ఏంటి, చుట్టూతా ఎవరున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, వీళ్ళే ఉన్నారు అక్కడ. వీళ్ళేం చెప్తారు? వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల కాలంలో, అధికార కాలంలో బాగా డబ్బులు దండుకున్న వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళు ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా రెడీ అంటారు, సై అంటారు, సూపర్ అంటారు, నువ్వే దేవుడివి అంటారు.
నువ్వు ఏ పొరపాటు చెయ్యవు, పొరపాటు చేసింది ఓటేసిన వాళ్లే. ఓటు నీకు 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 ఓటు వేయకుండా ప్రజలు పొరపాటు చేశారు తప్ప నువ్వు సూపర్ అంటారు. నువ్వు సూపర్, నువ్వు సూపర్, నువ్వు సూపర్ అని ఈ రెడ్లందరూ చెప్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను సూపర్ కావాలి అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పేది ఏంటంటే నువ్వు సూపర్ కాదు, డూపర్. నువ్వు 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 తప్పులు చేసావు. అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేసి చెయ్యటం వల్లే నువ్వు ఓడిపోయావు అనే నిజాన్ని ఒప్పుకోలేని పిరికి పందవి నువ్వు. ప్రజలు రిజెక్ట్ చేశారు. ఎందుకు రిజెక్ట్ చేశారు? ఎస్, ఈ కారణం, ఇది నేను చేసిన తప్పు. అందుకని ప్రజల ముందరకు వచ్చి అయ్యా నేను ఈ పొరపాటు చేశాను, నేను ఈసారి అధికారంలోకి వస్తే నేను పొరపాటు చెయ్యను అని చెప్పాల్సింది పోయి, విజయసాయిరెడ్డి మొన్న చెప్పాడు, విన్నారుగా, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, నువ్వు బతికుంటే నిన్ను అరెస్ట్ చేస్తాం అంటున్నాడు. అసలు ఆ ప్రశ్న, ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వాడు బతికుంటాడని ఏమన్నా సర్టిఫికెట్ ఉందా? దేవుడు సర్టిఫికెట్ ఇచ్చాడా కదా? అంటే ఎవరికి కూడా సర్టిఫికెట్లు ఏమి ఉండవు కదా. నువ్వు ఖచ్చితంగా 106 సంవత్సరాలు నువ్వు బతుకుతావు అని దేవుడు సర్టిఫికెట్ రాసి ఇవ్వడు కదా. నీకు నువ్వు ఈ శాపనార్థాలు పెట్టే నీకు ఏజ్ ఎంత ఉందో చూసుకో ఒకసారి. నీకు నీ నీ బర్త్ సర్టిఫికెట్ ఒకసారి చూసుకో, ఒక హరస్కోప్ చూపించుకో, తీసి నీ జాతకం చెప్పించుకో, నీకు ఎందుకు ఇంత దరిద్రం పట్టిందో ఒకసారి ఆలోచించుకో. దీని మీద నమ్మకం ఉంటే, నమ్మకం లేదనుకో నీ కర్మ, మనం ఏం చేయలేం. ఇక్కడ ఇటువంటి శక్తులన్నీ, అంటే ఈ దుష్ట శక్తులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూతా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఒక దుష్టశక్తి, ఒక గ్రహం, ఆ గ్రహం చుట్టూ ఉన్న ఉపగ్రహాలు ఇవన్నీ. ఆంధ్రప్రదేశ్కి గ్రహణం పట్టించిన ఈ గ్రహం ఉపగ్రహాలు ఇవన్నీ. ఈ వాస్తవాన్ని ఎట్ట తెలుసుకుంటాయి ఇవి? తెలుసుకోరు. నిన్న ఇందాక సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి కూడా అదే చెప్తున్నాడుగా, మళ్ళీ మేము వచ్చి నీ మీద కక్ష తీర్చుకుంటాం నీ అంటాడు తప్ప. అసలు ఇంకొక పెద్ద విషయం చెప్పాడు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మేము కక్ష ఎట్లా తీర్చుకోవాలో నువ్వు మాకు చెప్తున్నావు అన్నాడు. అమ్మా, ఎంత గొప్ప స్టేట్మెంట్ అది. అంటే నువ్వు కక్ష తీర్చుకోవటం మాకు నేర్పుతున్నావు అంటే నీకు వేరేవాడు నేర్పాలా మహానుభావ? నువ్వు ఎంతమందిని వేధించావు, ఎంతమందిని లాకప్పులో పడేసి ఎన్నిసార్లు ఎంతమందిని చిత్రహింసల పాలు చేశావు, ఎంతమంది దళితుల మీద దాడి చేశావు, బీసీలకు రక్షణ లేకుండా ఎట్లా చేశావు, ముస్లిం మైనారిటీలను ఏ విధంగా కడతీర్చావు, అసలు నీ రాజ్యంలో ఎవడైనా బయటికి వచ్చి మాట్లాడితే యా ఇది తప్పయ్యా బాబు సరిదిద్దుకోవయ్యా అంటే నువ్వు ఎంత పాశవికంగా ఎంత అమానవీయంగా ప్రవర్తించావు. నువ్వు వచ్చి ఈ రోజున మేము కూడా కక్ష తీర్చుకుంటాం అంటాడు. నువ్వు కక్ష తీర్చుకునేది ఏంటి? ఏం కక్ష తీర్చుకుంటావు? ఏం కక్ష తీర్చుకుంటావు? అక్కడ అదేదో ఉంది, ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్నావా అని చెప్పి పోలీసులు కేసు పెట్టారు. నా మీద ఎర్రచందనం స్మగ్లింగ్ చేసినంత మాత్రాన నా మీద కేసులు పెడతావా, నువ్వు కక్ష సాధిస్తావా నా మీద అంటే ఎట్లా? ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఉన్నాడు, ఆ అందరినీ మర్డర్ చేసేస్తా అసలు చిటికలేసి చెప్పాడు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏ కేసులో అరెస్ట్ చేశారు? ఇది గమనించి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన చిటికేసి జగన్మోహన్ రెడ్డి అనుమతిస్తే వీళ్ళందరినీ వేసేస్తాను అన్న కేసులు అరెస్ట్ చేయాలి. అది కేసు కాదు అసలు. మీరు అర్థం చేసుకోండి మీరు కూడా. ఇతన్ని అరెస్ట్ చేసింది ఎందుకు అంటే, ఒక వ్యక్తిని 50 లక్షలు డిమాండ్ చేసి 50 లక్షలు ఇవ్వకపోతే నేను చంపేస్తా అన్నందుకు అరెస్ట్ చేశారు.
అవును,
ఆ తర్వాత ఇటువంటి కేసులే చాలా కేసులు వచ్చినాయి.
నందిగం సురేష్
ఇప్పుడు నందిగం సురేష్ అధికారంలో ఉన్నప్పుడు రకరకాల పనులు చేశాడు. అసలు అనరాని మాటలు నీచంగా సంబోధించడం, రకరకాల పనులు చేశాడు. వాటి మీద కాదు నందిగం సురేష్ని అరెస్ట్ చేసింది. నందిగం సురేష్ని అరెస్ట్ చేసింది ఏంటి? ఒక మర్డర్ కేసు మీద అరెస్ట్ చేశారు. మర్డర్ కేసులో ఒక అరెస్ట్ అయితే ఒక వ్యక్తిని నీ మీద కక్ష, ఎవరి మీద కక్ష తీర్చుకుంటా, ఎవరి మీద కక్ష తీర్చుకుంటావు? అతను మర్డర్ మరియమ్మ అనే ఆమె ఆయన వల్ల చనిపోయింది అని చెప్పి పోలీసులు కేసు బుక్ చేస్తే వెళ్ళి మరియమ్మ కుటుంబం మీద కక్ష తీర్చుకోపో వెళ్ళి.
మళ్ళీ ఇంకో మర్డర్ చేస్తారు.
ఏం చెప్తున్నావు అసలు, ఏం మాట్లాడుతున్నారు? వీళ్ళకి ఏదన్నా ఒక ఆత్మజ్ఞానం ఎప్పటికి కలుగుతుంది అనేది ఇక్కడ ప్రధానమైన సమస్య.
అవును.
ఈ మూర్ఖత్వం వల్ల, ఈ మూర్ఖత్వంతో మొత్తం ఇప్పుడు కడప జిల్లా, అంతకు ముందర కడప అంటే అసలు టైగర్, పులి, అన్నే టైగరు, అసలు అన్నే పులి, అన్నకి ఎదురు లేదు. ఏంటే అన్న పులి టైగర్ మనిషి కదా, పులా లేకపోతే సింహం తప్ప మనిషి కదా, క్రూర జంతువా మీ అన్నయ్య? ఆలోచించుకోవాలి కదా. అటువంటి పదాలు ప్రయోగించేటప్పుడు ఆలోచించుకోవాలి. పులివెందుల పులి లేకపోతే సింహం, సింహం సింగిల్గా వస్తుంది. మనుషులతోటి పోల్చండి, చక్కగా గాంధీ మహాత్ముడితోటి పోల్చండి. ఏమన్నా నీకు ఆ లక్షణాలు ఏదన్నా ఒక్కటన్నా ఉంటే, ఈ తరహాలో నీకు ఏది లేకుండా అట్లా అట్లా చెప్పారు. ఇప్పుడు కడప జిల్లాలో జరుగుతున్న పరిణామాలు చూసి ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు కాదు ఆలోచించాల్సింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డి వెళ్తే ఆడవాళ్ళు నిలదీశారు రోడ్డు మీదకి వచ్చి.
నిలదీసింది
ఆడవాళ్ళు మహిళలు వచ్చి నిలదీశారు. భలే చెప్పావులే పోవమ్మా, నువ్వు ఇటగే చెప్పావు, చాలాసార్లు చెప్పావు పో అన్నారు. ఒక అతను వైసీపీ నాయకుడు భారతికి ఎదురుగా వచ్చి నిలదీశాడు, ధైర్యంగా నిలదీశాడు.
ధైర్యంగా.
ఇంకా ఆయన ఇంకా రాలేదు కాబట్టి ఆయన అదృష్టం. అంటే ఇది ఎలక్షన్ల ముందరే ఉన్నది. ఎలక్షన్లకు ముందని ఈ రోజున ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి రేపొద్దున ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు చూడండి, మా కార్పొరేటర్లందరినీ బెదిరించి లాగేసుకుంటున్నారు అని పెడతాడు చూడండి.
హ్మ్.
నీ కార్పొరేటర్లని ఇప్పుడు బెదిరించి లాగేసుకోవటం కాదు, ఆ రోజునే నీ భారతీ రెడ్డి ఎన్నికల ప్రచారానికి వెళితే ప్రజలు తిరుగుబాటు చేశారు. ఈ పాయింట్ అండర్లైన్ చేసి పెట్టుకో. అంతేగాని
కడపలోనే డైరెక్ట్‌గా అడిగారు కదా! మా పాస్ పుస్తకాల పైన మీ హస్బెండ్ బొమ్మ ఏంటి అని చెప్పి.
అడిగారు బొమ్మ ఏంటి, అవి తీసేయించు, నువ్వు రోజు కలుస్తావు కదా సీఎంని చెప్పు అని చెప్పి భారతీరెడ్డిని అడిగారు.
హ్మ్. అవును. అవును.
అటువంటి పరిస్థితి కడప జిల్లాలో అసెంబ్లీ ఎన్నికలకి ముందరే ఉన్నది.
హ్మ్.
దీన్ని అంటే అక్కడున్న పొలిటికల్ సిచ్యుయేషన్ తెలుసు కాబట్టి ఈ రాజకీయ నాయకులు సేఫ్ ప్లేస్ వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నారు. అంతే తప్ప ఇక్కడ తెలుగుదేశం ఏదో ప్రోత్సహించటం, డిఫెక్షన్స్ని ప్రోత్సహించడం, డిఫెక్షన్ని కార్పొరేటర్లకి ఇంత పెద్ద స్కెచ్ చేస్తారా?
హ్మ్.
అసలు ఏమి స్కెచ్ వేయకుండానే నీ 10 మంది ఎమ్మెల్యేలు మేము వస్తాం సార్, మేము వస్తాం సార్ అని అడుగుతున్నారు.
వస్తాం వస్తాం, అది
హ్మ్.
మేము వచ్చేస్తాం సార్, ప్లీజ్ సార్, ఈయనతో ఉంటే లాభం లేదు సార్, మమ్మల్ని చేర్చుకోండి సార్.
చేర్చుకోండి చేర్చుకోండి అని.
హ్మ్.
నాకు తెలిసి ఈ అతను పుంగనూరు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేరటానికి కనుక చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా రెడీగా ఉంటాడు. అంటే నువ్వు స్కెచ్ అయ్యక్కర్లేదు, తెలుగుదేశం పార్టీ వచ్చి పెద్ద ఏదో స్కెచ్ అయ్యక్కర్లా, వాళ్ళకి క్షేత్రస్థాయిలో పరిస్థితి వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు పులివెందుల్లో నీటి సంఘాల ఎన్నికలు జరిగితే ఒక్కడు గెలవాలా జగన్మోహన్ రెడ్డి మనిషి. ఆ నెక్స్ట్ డే వచ్చి ఏం చెప్తాడు, బెదిరించి ఓట్లు వేయించుకున్నారు అంటాడు. మా క్యాండిడేట్ నిలబడతామంటే నిలబడినివ్వలేదంట.
కాదండి,
ఆయన స్థానిక సంస్థల ఎన్నికలు అట్ట గెలిచాడు, అదే అలవాటు అనుకుంటున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి గమనించాల్సింది ఏంటి అంటే, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, లేకపోతే ఈ రెడ్లు చెప్పే మాటలు విని
హ్మ్.
అక్కడ ఏదో జరుగుతున్నదని అవినాష్ రెడ్డిని తిట్టడం కాదు. నువ్వు క్షేత్రస్థాయిలో నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడు, ఇప్పుడు అక్కడే ఉన్నావు కదా, చక్కగా చూడు, పరిశీలించు. నువ్వు చేసిన ప్రజలకి నువ్వు చేసిన ద్రోహం ఏంటో ఫస్ట్ నువ్వు తెలుసుకో. ఇది చేయాల్సిన పని. అంటే నా ధైర్యం ఏంటంటే మనం ఎంత చెప్పినా ఆయనకి జ్ఞానం రాదు అనేది నా ధైర్యం. అందుకనే ఇన్నిసార్లు చెప్తుంటా అతనికి జ్ఞానం రాదు. ఎందుకు రాదు అంటే డబ్బు, లక్షల కోట్లు, ఆస్తులు ఏం చేసుకోవాలో అర్థం కాని మొన్నెవరో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక పోస్ట్ పెట్టారు. ఎన్ని వేల ఎకరాలు ఇప్పటికే ఆయన దగ్గర ల్యాండ్ బ్యాంక్ ఉందో ఒక పోస్ట్ పెట్టాడు. ఒక్కొక్క కంపెనీ పేరు మీద 10,000 ఎకరాలు, 20,000 ఎకరాలు, 30,000 ఎకరాలు, అసలు ఇన్ని వేల ఎకరాల భూస్వామి జగన్మోహన్ రెడ్డి. ఎన్ని వేల ఎకరాలు అసలు ఇటువంటి ల్యాండ్ లార్డ్ అసలు ఇన్ని వేల ఎకరాలు అంటే గవర్నమెంట్ నుంచి తీసుకో, నువ్వు కొనుక్కో, నువ్వు ఆక్యుపై చేయి, నువ్వు కబ్జా పెట్టు, ఏదైనా సరే ఇన్ని వేల ఎకరాలు దోచుకున్నాడా? ఇన్ని వేల ఎకరాలు దోచుకోవటమే కాకుండా మొత్తం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి తన పార్టీ వాళ్ళందరినీ ఎగదోశాడు. నేను కొన్ని వేల ఎకరాలు ఆక్యుపై చేసాను, మీరు కూడా ఆక్యుపై చేయండి అని ఎగదోసిన వ్యక్తి, అంత అటువంటి వ్యక్తి మారతాడని గ్యారంటీ అండ్ ఉండదు. కాబట్టే నేను ఇన్ని రకాలుగా ఇన్ని సందర్భాల్లో చెప్తూ ఉన్నాను, జగన్మోహన్ రెడ్డికి మార్పు రాదు, రావాలని ఎవరూ కోరుకోవటం లేదు, నేను కూడా కోరుకోవటం లేదు. రావద్దు జగన్మోహన్ రెడ్డి, నువ్వు మారద్దు, అట్లాగే ఉండు, అట్లాగే ఉండు, నీ ఆలోచన మార్చుకోమాక. మేమేదో చేదస్తంగా ఏదో చెప్తూ ఉంటాం, నువ్వు మాత్రం అట్లాగే ఉండు, నీ మూర్ఖత్వాన్ని నువ్వు నీ దగ్గరే ఉంచుకో. అది ఇప్పుడు కడపలో ఈ రాజకీయం కూడా మొత్తం నీ మూర్ఖత్వం వల్లే మారుతున్నది, మారని.
రైట్ సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక ఒక మాట అన్నారు, ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా గేట్లు ఓపెన్ చేస్తే టీడీపీ వెళ్ళడానికి రెడీగా ఉన్నారని. సో దాని గురించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి చర్యలు చేపడితే కనీసం పార్టీ అన్నా కాపాడుకోగలుగుతారంటారు? ఆయన ముందున్న దారులు ఏంటి, మీరేం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా దారేమీ లేదు, అంతవరకు గ్యారంటీ. అది ఎటు అది ఆప్షన్ ఓపెన్లో ఉన్నది, అది అదే జరగాల్సింది. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వేరే ఆప్షన్స్ ఏమీ లేవు.
ఇందాక సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చాలా క్లియర్గా చెప్పాడు, చాలా తెలివిగా చెప్పాడు. ఏముందండి, 6 నెలలు అయిపోయింది, ఇంకొక 2 ఏళ్ళు అగ్గాడిస్తే ఈ లోపల వాళ్ళల్లో వాళ్ళకే తగాదాలు వస్తాయి, ఆ తర్వాత ఇంకొక 2 ఏళ్ళు ఆగితే ఎలక్షన్లు వచ్చేస్తాయి అని చాలా సింపుల్గా చెప్పేస్తున్నాడు. అంటే ఇప్పటికి 6 నెలలు అయిపోయింది, ఇంకో 2 ఏళ్ళు తగాదా వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటారట, ఇంకో 2 ఏళ్ళు ఇంకొక 2 ఏళ్ళు ఎలక్షన్లు వచ్చేస్తాయట.
అంటే మీరు చూసారా ఇక్కడ
జగన్మోహన్ రెడ్డి ఏమో 6 నెలల్లో జమిలీ ఎన్నికలు వచ్చేస్తున్నాయని జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో 5 ఏళ్ళు ఉండాల్సిందే అని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే ఆయన ఫోన్ వస్తుంది,
టాలెంట్.
నేను 2 ఏళ్లలో ఎన్నికలు వస్తాయని చెబితే నువ్వేంది 5 ఏళ్ల దాకా ఎక్స్టెండ్ చేసావు, నువ్వేమన్నా చంద్రబాబు ఏజెంట్వా అని జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి అడుగుతాడు. ఇది అక్కడ జరుగుతున్నది. అందుకని వాళ్ళకి ఏంటి అంటే ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చెయ్యాలో, ఏమి చేస్తే వాళ్ళ పార్టీ బతుకుతుందో వాళ్ళకి ఒక ఐడియా కూడా లేదు, ఒక అంచనా కూడా లేదు. వాళ్ళు ఆ మూర్ఘత్వంలోనే బతుకుతూ ఉన్నారు. అదే వాళ్ళకి శ్రీరామ రక్ష. మూర్ఘత్వంలోనే ఉండాలని వాళ్ళు మనం కోరుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానోదయం అయితే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే, మీరు అంతకు ముందర చూడండి, ఇటువంటి కళ్ళబొల్లి మాటలే చెప్పారు. అంటే ఒక ఒక నమ్మకంగా ఒక నమ్మకాన్ని కలిగించారు ప్రజల్లో. ప్రజలు మోసపోయి ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్, ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడుక్కుంటే ప్రజలు కరిగిపోయి ఓటేశారు. ఒక్క ఓటు వేసినందుకు అసలు 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. ఇప్పుడు అందుకని మళ్ళీ అవే వేషాలు మొదలుపెట్టారు. మళ్ళీ సార్ సార్ ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి సార్ ఒక్కసారి సార్ అని జ్వరపడుతున్నారు, జ్వరపడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు మోసపోవటానికి సిద్ధంగా లేరు అనేది చాలా స్పష్టంగా ఉన్నా వాళ్ళకి అర్థం కావట్లేదు, అర్థం కాకూడదు కూడా. అందుకనే 6 నెలల్లోనే తీవ్ర వ్యతిరేకత వచ్చింది అంటాడు. 6 నెలల్లో తీవ్ర వ్యతిరేకత వస్తే నీకు మంచిదే కదా, నువ్వెందుకు చెబుతున్నావు? వ్యతిరేకత రావట్లేదు కాబట్టి దాన్ని రెచ్చగొట్టడానికి నువ్వు రకరకాల ప్లాన్లు వేస్తున్నావు, రకరకాల ప్రయోగాలు చేస్తున్నావు, సోషల్ మీడియాలో విషం చిమ్ముతున్నావు. ఇది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సోషల్ ఇంజనీరింగ్ చేత కాదు, కానీ సోషల్ మీడియా ఇంజనీరింగ్ మాత్రం పర్ఫెక్ట్గా చేయగలుగుతాడు. కానీ సోషల్ మీడియా ఇంజనీరింగ్ కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేయలేకపోతున్నాడు. అతను నేర్చుకోవాల్సింది చాలా ఉంది, నేర్చుకునే అవకాశం కూడా లేదు. మళ్ళీ పాత పందాలోనే మళ్ళీ పెడుతున్నాడు అన్నీ.
ఆ తగాదాలు పెట్టాలని, కులాలకి తగాదా పెట్టాలని, మతాలకి తగాదా పెట్టాలని, ప్రాంతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టాలని. నిన్న మొన్న చూసాం కదా, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు శర్మ, హరగోపాలు శర్మ వీళ్ళందరూ, ఆ శర్మ వచ్చి చెప్తున్నాడు, మొత్తం అమరావతిలో డబ్బులు మొత్తం అమరావతిలోనే పెడితే ఎలా అంటాడు. శర్మ రా వచ్చి చూడు, అసలు నువ్వు తెలుసుకో, ఏం జరుగుతుందో తెలుసుకో. చంద్రబాబు నాయుడు మీద విషం చల్లటం నువ్వు ఈరోజు చేస్తున్నది కాదు, నువ్వు మొదటి నుంచి చేస్తూనే ఉన్నావు. నీకు జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చాడో, నువ్వేం ఆశించావో, నువ్వు ఏం ఆశించి చెప్తున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు నాకన్నా పెద్దవాడివి వయసులో, ఐఏఎస్ కూడా చేసావు కాబట్టి నీకు కామన్ సెన్స్ ఉండాలి. అమరావతి ఎట్లా ఆ ప్రాజెక్ట్ ఏంటి అనేది స్టడీ చెయ్యి. సిఆర్డిఏ చట్టాన్ని నీ జగన్మోహన్ రెడ్డి పెట్టి దాన్ని విత్డ్రా చేసి మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రవేశపెట్టి మళ్ళీ అదే చట్టాన్ని ఉంచాడు శర్మ. అది ఒకసారి చూసుకో. అంటే సిఆర్డిఏ చట్టము, అమరావతి, దాని కథ కమామిషు చట్టాన్ని రద్దు చేసి మళ్ళీ రీఇన్స్టేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి చేశాడు, వేరే వాళ్ళు చేయలే. ఇవన్నీ తెలుసుకోవాలి ఆ శర్మ. నేను ఏకవచనంలో ఎందుకు సంబోధిస్తున్నాను అంటే, నాకన్నా వయసులో పెద్దవాడైనా కానీ మరి నీ నాలెడ్జ్ ఎట్లా ఉంది? 60,000 కోట్లు అమరావతిలో పెడితే ఎట్లా అని ప్రశ్నిస్తాడు. అసలు అక్కడ పెడుతున్నది ఏంటి? నీకు అసలు ఆ ప్రాజెక్టు గురించి తెలిస్తే కదా నీకు. నీ జగన్మోహన్ రెడ్డి తుమ్మ చెట్లు మొలిపిస్తే ఆ తుమ్మ చెట్లు పీకటానికి 30 కోట్లు ఖర్చు అయింది. తుమ్మ చెట్లు పీకటానికి 30 కోట్లు ఖర్చు అయితే, నిన్నేదో TV5లో ఏదో డిబేట్లో ఒక అడ్వకేట్ ఎవరో వచ్చాడు, ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అడ్వకేట్ వచ్చి 200 కోట్లు ఖర్చు పెట్టారు అని చెబుతున్నాడు. ఖర్చు పెట్టింది 30 కోట్లు అయితే. అంటే ఇటువంటి ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని సమాజంలోకి పంపటంలో జగన్మోహన్ రెడ్డి మనుషులు నిరంతరంగా శ్రమ పడుతూనే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మేలుకొనున్నారు, పూర్తి స్పృహతోటి ఉన్నారు. వీళ్ళ ఆటలు సాగే అవకాశమే లేదు.
Right sir, thank you so much అండి.
నమస్కారం.